నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక నాతో ఒకటే.
Nice, good job, good job.
Hi, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాము. సో ఇంకా ఈరోజు మన వీడియోలో ఏంటి అంటే, నేను ఏకాదశి వ్లాగ్లో చెప్పినట్టు నేను కంప్లీట్ రెసిపీ అయితే ఇక్కడ చూపించబోతున్నాను. మరి మీరు ఏమంటారో తెలియదు, మేమైతే గారెలు అంటాం, గారెప్పలు అంటాము. కొందరు చెక్కలు అంటారు, ఇంకా మరి ఇంకేమంటారో నాకైతే తెలియదు. చెక్కలు అయితే వరకు తెలుసు, మేమైతే గారెప్పలనే అంటాము. అప్పాలు ఇంకా బియ్య పిండితో చేస్తాం కాబట్టి అప్పాలు. సో కంప్లీట్ రెసిపీ అయితే నా స్టైల్లో, మా అమ్మ స్టైల్లో, మేము ఊర్లో ఎలా చేసుకుంటామో అలా అయితే చూపించబోతున్నాను. దీనికోసం అయితే నేను రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి పట్టించుకున్నాను అనమాట. ఒక వన్ పాయింట్ ఫైవ్ కేజీ అంతవరకు అయితే చేస్తున్నాను ఈరోజు. ఇది ఎట్లా టర్న్అవుట్ అవుతుందో చూద్దాము, ఎందుకంటే ఒక్కరం చేయడం నాకైతే కొత్త అండ్ కొంచెం డిఫికల్ట్ కూడా. సో మీలో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. సో మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, చూసి ఎంకరేజ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇంకా బియ్యపిండిలో అయితే కొందరైతే పచ్చి కారం ఉంటుంది కదా, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకొని వేస్తారు. కాకపోతే అది కొంచెం కడుపులో మంటలాగా వస్తుంది అనమాట. నేను ఎక్కువగా అయితే ఇదే యూస్ చేస్తాను, అంటే కారపొడి యూస్ చేస్తాను, రెడ్ చిల్లీ పౌడరు. ఇదైతేనే బెటర్ అని నాకు తెలిసినంత వరకు నేనైతే ఇదే యూస్ చేస్తాను. సో మీరు టేస్ట్కి తగ్గట్టుగా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఫ్రెష్ అయితే ఇంకా మంచిది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మెయిన్ కీ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇందులో నువ్వులు అనమాట. అప్పలలో అన్నిట్లలో నువ్వులు వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది అండ్ ఎక్కువగానే ఉండాలి. తెలిసి తెలియకనో చాలా ఏళ్ళ నుంచి నువ్వులైతే వాడుతున్నారు. అవి ఎంత మంచిదంటే లిటరల్లీ చాలా మంచిది మన హెల్త్కి, తెలిసిందే కదా. ఇప్పుడు నువ్వుల లడ్డూలు, నువ్వుల చిక్కీలు ఫుల్గా తింటున్నాము. అండ్ ఆ తర్వాత జీలకర్ర, పసుపు, బేసిక్ ఇంగ్రీడియంట్సే, మరీ ఎంత హైఫైగా రిచ్గా ఏముండదు. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత నేను కరివేపాకు, కొత్తిమీర కొంచెం కడిగేసి మంచిగా వాటర్లో తర్వాత చిన్న చిన్న ముక్కలాగా వేసాను అనమాట, కట్ చేసుకొని. మీరు దీన్ని పేస్ట్ లాగైనా కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. అండ్ ఇందులో కొందరు శనగపప్పు ఉంటుంది కదా, నానబెట్టి వేసుకుంటారు. అండ్ పల్లీలు డ్రై రోస్ట్ చేసి కొంచెం ముక్కలుగా చేసుకొని, అంటే లైట్గా క్రష్ చేసుకొని వేసుకుంటారు. అది ఆప్షనల్ అనమాట. అవి వేస్తే ఏంటంటే మనం ప్రెస్ చేస్తాం కదా, అది బ్రేక్అవుట్ అయిపోతుంది, అప్ప అనేది సరిగ్గా రాదనమాట. ఫస్ట్ అయితే ఈ మనం వేసిన స్పైసెస్ అన్నీ మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోండి ఒక రెండు మూడు నిమిషాలు, ఎక్కడా మిస్ అవ్వకుండా మొత్తం ఉప్పు కారం అయితే మంచిగా పట్టాలి. మనం ఒకసారి చెక్ కూడా చేసుకోవచ్చు, పొడిపిండి అంత టేస్ట్ తెలియదు, బట్ ఒకసారి చూసుకుంటే ఏంటంటే మనం తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఫస్ట్ కొత్తగా చేసే వాళ్ళైతే తక్కువ క్వాంటిటీ లైక్ కొద్దిగా ఒక టూ కప్స్ త్రీ కప్స్ అట్లా క్వాంటిటీతో చేసుకుంటే మనకు ఒక ఐడియా వస్తుంది, ఎంత పిండికి ఎంత ఉప్పు కారం పడుతుంది ఎట్లా అనేసి మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. ఫస్ట్ వాటర్ ఏమేయకుండా బేసిక్గా నార్మల్గా కలిపేసేయాలన్నమాట పిండిని మొత్తాన్ని. ఇవి మనకి మస్తు రోజులు నిల్వ ఉంటాయి. మా సైడ్ అయితే ఎక్కువగా దసరాకి సంక్రాంతికే చేస్తారు, ఇంకా నార్మల్ టైంలో చేయరు. అండ్ ఏకాదశికి ఏకాదశికి కంపల్సరీ ముక్కుడు పెడతారు. తొలి ఏకాదశికి కంపల్సరీ అంటే ఇక అది నైంటీ నైన్ పర్సెంట్. లాస్ట్కి ఏం చేయకపోతే ముక్కుడు పెట్టి కొంచెం లైక్ పూరీలు అన్నా గోలించుకుంటారనమాట. మా సైడ్ ముక్కుడు పెట్టిర్రా ఏకాదశి కదా ముక్కుడు పెట్టిర్రా అని అడుగుతారు. ఇక నాన్ వెజ్ అయితే పక్కాగా ఆ పూరీలు కానీ లేకపోతే ఈ గారెలలో కానీ నాన్ వెజ్ తినడం మాకు బాగా అలవాటు. దసరాకైతే అసలు ఇంకా మామూలుగా ఉండదు. ఆ తొమ్మిది రోజులు బతుకమ్మ పేరుస్తాం కదా, దసరా ముందు రోజు అట్లా దసరా రోజు ముందు రోజు అప్పాలు చేసుకుంటారు, గారెలు మురుకులు, ఇంకెవ్వరికి కంఫర్ట్ని బట్టి వాళ్ళు. మేమైతే ఎక్కువగా గారెలే మా ఇంట్లో ఎక్కువగా అవే తింటారు. ఇవైతే ఇప్పుడు మనకి స్నాక్స్కి కూడా యూజ్ అవుతాయి కదా, బాక్స్లో పెట్టడానికి మేము ఇవే చేస్తూ ఉంటాము. ఇంకా వాటర్ వేసుకొని మంచిగా మనం మిక్స్ చేసుకోవడమే, నార్మల్ చపాతీ పిండి ఎట్లా చేసుకుంటామో అట్లా. అయితే దీనికి వాటర్ అన్నీ ఒకటేసారి వేయొద్దు అనమాట, ఎందుకంటే బాగా మెత్తగా అయిపోయింది అనుకోండి మళ్ళీ మనకి సరిగ్గా రావు అప్పాలు అనేవి. సో తక్కువ వాటర్ వేసుకొని ఫస్ట్కి అయితే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. అండ్ నేను ఫుల్ ఒకటేసారి నీట్ చేసుకోకుండా కొంచెం మామూలుగా ఒక షేప్ వచ్చేంత వరకు కలుపుకొని అవైతే బాల్స్ లాగా చేసి అయితే పక్క పెడుతున్నాను అనమాట. మనం ఎందుకంటే హోల్ ప్రాసెస్ అంతా చేసేలోపు ఫస్ట్ కలిపిందంతా మెత్తబడుతుంది కదా పిండి, అందుకే కొంచెం రఫ్ రఫ్గా అంతా కలుపుకొని బాల్స్ లాగా చేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇప్పుడు నార్మల్గా మురుకులు అనుకోండి, జస్ట్ మనం పొయ్యి మీద కడాయి పెట్టేసి నూనె పోసి దాంట్లో ఒత్తుకున్నా మనకు వచ్చేస్తాయి మురుకులు. బట్ ఇవి అట్లా చేయలేమన్నమాట, కొంచెం టైం టేకింగ్ అండ్ ప్రాసెస్ కూడా కొంచెం పెద్దగా ఉంటుంది. మరి రెగ్యులర్గా అంటే కొంచెం కష్టం, ఒక్కరు చేసుకోవడానికి అయితే వన్ అవర్ పట్టేది, జనరల్గా చేస్తే ఒక్కరే చేస్తే టూ అవర్స్ అట్లా పడుతుంది. కొంచెం ఓపికతోని టైం తీసుకొని చేసుకోవాలన్నమాట. నేను ఇంక ఓవరాల్గా మొత్తం పిండి అయితే కలుపుకుంటున్నాను.
మనం రెగ్యులర్గా చపాతీ చేసుకుంటే ఎట్లా కలుపుకుంటామో అట్లనే కలుపుకోవాలి, బట్ కొంచెం గట్టిగా కలుపుకుంటే చాలు. సో తొందర తొందర చేస్తున్నాము అన్నా సరే బాగా సాఫ్ట్గా నీట్ చేసుకున్నా పర్లేదన్నమాట. అన్నీ కలిపేసుకొని అన్నీ అందుబాటులో పెట్టుకోవాలి. మనం ఏదైతే చేస్తామని కింద కూర్చుంటాం కదా, ఒక కింద ఏదన్నా కొంచెం డబ్బల్గా ఉండేలాగా, అంటే ఫ్లోర్కి ఆయిల్ అదంతా అతుక్కోకుండా నేనైతే కింద బియ్యం సంచి ఉంటుంది కదా, దాన్ని పెద్దగా కట్ చేసి వేసుకొని దానిపైన కాటన్ క్లాత్ ఏదైనా వేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న చీరలు అలాంటివి అనమాట, మాయిశ్చర్ అదంతా పీల్చుకోవడానికి. ఇంకా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని మనకి ఏదైతే ప్రెస్ ఉంటుందో గారెలు చేసుకునేది, కొందరైతే ఆంధ్ర సైడ్ అయితే చేత్తో ఒత్తేస్తారనమాట, చెక్కలు అంటారు కదా, వాళ్ళు జస్ట్ వేళ్ళ మధ్యలో ఒత్తేసి హోల్ పెట్టేసి వేసేస్తారు. నేను ఫస్ట్ కొంచెం ఏది జరిగినా మంచి జరగాలనేసి ఎప్పుడు దేవుడికి అట్లా కొంచెం చిన్నగా పెట్టేసి ఇంకా తర్వాత చేయడం అయితే స్టార్ట్ చేశాను. దీనికి ఒక కవర్ అనేది సెట్ చేసుకోవాలి మనము. ఈ మనకి కొంచెము థిక్గా ఉంటాయి కదా వెజిటేబుల్స్ అవి తెచ్చినప్పుడు, వైట్వే థిక్గా ఉంటాయి కదా కవర్స్, అవైతే మనకి కొంచెం కట్ చేసుకోండి, మీ ప్రెస్ సైజ్ ఎంత ఉందో ఆ సైజుని బట్టి కట్ చేసుకొని ఆ మధ్యలో మనం చేసుకున్న చిన్న బాల్ పెట్టుకొని నొక్కేసుకుంటే వచ్చేస్తుంది. పల్చగానే చేసుకుంటేనే మనకు మంచిగా క్రిస్పీగా ఉంటాయి. కొంచెం కనుక లావు చేసామనుకోండి మందంగా, అవి నూనె బాగా పీల్చేస్తాయి అండ్ మధ్యలో సరిగ్గా కాలవన్నమాట మనం డీప్ ఫ్రై చేసినప్పుడు. సో నేను ఇంకా కొన్ని మావాడైతే బాగా హెల్ప్ చేశాడు నాకు, ఈ పేపర్ అదంతా కట్ చేసి ఇవ్వడము, ఇవన్నీ అరేంజ్ చేసి ఇవ్వడము. ఇంకా వాడికి చిన్న చిన్న ముద్దలు అయితే చుట్టరాలేదు, అన్నీ నేనే చుట్టుకున్నాను. ఆ తర్వాత కొన్ని నొక్కాడనమాట, ప్రెస్ చేశాడు. ఇట్లా నేను ఒక ఫుల్గా ఎంతవరకు టవాల్ వేసానో కాటన్ టవాల్ అదంతా నిండిన తర్వాత ఇంకా నేను డీప్ ఫ్రై చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే అన్నీ చేసుకుంటున్నాను. ఊర్లో అనుకోండి మంచిగా నేను చేసిస్తుంటే మా అమ్మ కాలవడము, మా అమ్మ చేసిస్తుంటే నేను కాలవడము అట్లా ఉండేది. అది ఈజీ ప్రాసెస్ అనమాట. మంచిగా కట్టెల పొయ్యి పెట్టేసుకొని పక్కనే ఇట్లా ఒత్తుకొని కింద పొయ్యి ఉంటుంది కదా అటు కాల్చుకోవడం. ఇప్పుడు మనం ఇది కింద చేయాలి, నొక్కాలి, పెట్టుకోవాలి, మళ్ళీ తర్వాత మనకి గట్టు పైన మనం కాల్చుకోవడము. మా హస్బెండ్ ఈరోజు లేరనమాట. ఫస్ట్ టైం హెల్ప్ చేస్తాం అనుకున్నారు కానీ తను పనుండి బయటికి వెళ్ళారు. ఇంకా నేను ఒక్కదాన్నే బ్యాచ్లు బ్యాచ్లుగా ఆగి ఆగి చేసుకున్నాను.
నేను ఇంతకుముందు మీకు లాస్ట్ వీడియోస్లో చూపించాను కదా నేను ఎట్లా చేశాను ఏంటి అనేది. ప్రతి పండక్కి మేము చేసుకుంటాం కదా. అప్పుడు నా దగ్గర చిన్న కడాయే ఉండే అనమాట, పెట్టడానికి లేదు. మొన్న ఒకసారి హౌస్ వార్మింగ్ అప్పుడు నేను రిటర్న్ గిఫ్ట్ల కోసం ఆగ్రోమెక్కి వెళ్ళాను, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఆ కడాయి ఈ జాలి రెండు అక్కడే తీసుకొచ్చాను రిటర్న్ గిఫ్ట్ల కోసం అని వెళ్తే ఇంకా ఇవి కూడా కనిపించాయి నాకు. సర్లే ఎప్పుడు అక్కడ ఇక్కడ చూడడం అవుతుంది, మరీ చిన్న కడాయిలో చేయడం అవుతుంది కదా, ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇంకా తెచ్చుకున్నాను అనమాట. చాలా తక్కువే పడింది. ఎంత ఇది వన్ ఫిఫ్టీయో ఎంతో పడింది నాకు ఐరన్ కడాయి, అంత పెద్దది కూడా చాలా తక్కువే ఉండే. ఇంకా చూడగానే వెంటనే గిఫ్ట్లు సెలెక్షన్ కాకముందే తీసేసుకున్నాను. ఇక్కడ మావాడు తనంతట తనే ఓన్గా చేశానని ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. చేసేంతవరకు అయితే చాలా హెల్ప్ చేశాడు, ఆ మాత్రమైనా చేసిండు. ఇంకా తర్వాత ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇంకా అన్నీ నేను చేసుకుంటూ వన్ బై వన్ అయితే అన్నీ కాల్చుకున్నాను. మధ్యలో హోల్ అయినా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం, ఆప్షనల్. నేనైతే ఎప్పుడు పెట్టలేదు, నాకు పెద్దగా అలవాట్లు కూడా లేదు, అంత అవసరం కూడా లేదు. ఇంకా అట్లా ఒక ఫోర్ ఫైవ్ వేసుకొని అంతా నేను మరీ ఫుల్గా కూడా ఏం పోయలేదు నూనె, ఒక కేజీ పావు అలా ఉండుంటుంది అనుకుంటా నూనె, ఒక సగానికి పైనే పోసాను, మరీ ఎక్కువ కూడా ఏం పోయలేదు. ఫుల్గా ఆయిల్ వేస్తే చాలా అప్పలు కూడా పడతాయి. మంచిగా మనం వేసుకున్నాక ఒక త్రీ ఫోర్ మినిట్స్కి మంచిగా కలర్ వచ్చేస్తాయి, క్రిస్పీగా అయిపోతాయి. ఇంకా తీసుకొని తినడమే. మేము నాన్ వెజ్లో ఎక్కువగా తింటాం కాబట్టి ఇక్కడ నాన్ వెజ్జే చూపిస్తున్నాను నేను. ఇలాంటివి చేసుకున్నప్పుడు మీరు మటన్తో కానీ చికెన్తో కానీ దేనితోనైనా ట్రై చేసి చూసుంటారు, బట్ మేము తింటున్నాం కాబట్టి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నార్మల్ పూరీ కంటే కూడా ఇందులో బాగా అనిపిస్తుంది అనమాట. వెజ్ కర్రీస్ కూడా వేసుకోవచ్చు, ఇంకా ఛాయ్లో అప్పాలు వేసుకొని తినొచ్చు. ఒక వన్ వీక్ వరకు ఇవే ఉంటాయి అనమాట. హోప్ ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.